అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి శారీలో బ్లౌజెస్ వస్తాయి కదండి, వాటిని ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు. ఈ విధంగా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, గిఫ్ట్గా ఇవ్వచ్చు. అది ఎలానో తెలియజేస్తాను. దీనికోసం ముందుగా ఒక లైనింగ్ తీసుకున్నానండి, పాలిస్టర్ది. అది ఎయిట్ సెంటీమీటర్స్ విడ్త్ తోటి అలా ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. ఇలా ఇటువైపు టర్న్ చేయండి, అంటే వీడియోలో చూపించిన విధంగా ఎటువైపు ఓపెన్ లేకుండా అలా నాలుగు మడతలు వచ్చే విధంగా అలా మడత పెట్టేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆరున్నర ఇంచుల దగ్గర మార్క్ వేసుకోవాలి. ఆ కార్నర్లో టేప్ ఉంచుతూ చుట్టూ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తోటి ఇలా మార్కు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా సర్కిల్ మాదిరిగా డ్రా చేసుకోవాలి. చూడండి, ఎటువైపు ఓపెన్ ఉండొద్దండి, ఆ విధంగానే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇది లైనింగ్ పీస్ అండి, బ్లౌజ్ పీస్ కాదు ఇది. ఇప్పుడు ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. నేను కొన్ని బ్లౌజులు చాలా ఉంటుంటాయి కాబట్టి కొన్ని కుట్టుకోను అనమాట. ఇలా ట్రై చేసి ఇస్తుంటాను గిఫ్టులుగా, చాలా బాగుంటాయి. ఇవి జార్జెట్ కదండి, బాగుంటాయి దీనికోసం. అయితే ఇలా సేమ్ మనం లైనింగ్ ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసామో ఇది కూడా ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసిన పీస్ ఉంది కదండి, దీనిపైన కరెక్ట్గా యాజ్ it ఈజ్గా ఆ కార్నర్లో వచ్చే విధంగా చేసుకొని పిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం సర్కిల్ మాదిరిగా వస్తుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ పీస్ అయినా ఆ బ్లౌజ్ పీస్ అయినా ఈ విధంగా వేసుకొని తిరగల వైపు పా క్లాత్ ఉండే విధంగా ఇలా, అంటే మనం తిరగ తీస్తామన్నమాట. చుట్టూ కుట్టుకున్న తర్వాత మళ్ళీ తిరగల తీసేది ఉంటుంది. అందుకని మంచి వైపు ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. మంచి వైపు లైనింగ్ వైపు ఉండాలండి, పైన తిరగల వైపు ఉంచుకోవాలి. ఇప్పుడు పిన్స్ పెట్టేసుకోవాలి, ఎటు జరగకుండా అలా చుట్టూ పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టిచ్ వన్ ఇంచ్ గ్యాప్ ఉంచి ఇట్లా లైన్గా చుట్టూ కుట్టేసుకోండి, పాదం మందంలో కుట్టేసుకోవాలి. అయితే కొంచెం గ్యాప్ ఉంచాలండి, మనం ఇది తిరగలు తీయడం కోసం కొంచెం గ్యాప్ ఉంచాలన్నమాట. ఇప్పుడు వాటిని అది మనం తిరగలు తీసినప్పుడు మంచిగా ఉండడం కోసం అక్కడక్కడ కచ్చకాలు పెట్టేసుకోవాలి. అలా కత్తిరించుకున్నాం అనుకోండి, మంచిగా తిరగలు తీసిన తర్వాత కూడా మంచిగా ఫోల్డ్ అవుతుంది అనమాట. ఇప్పుడు దాన్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. చూడండి, అయితే మనం కొంచెం ఓపెన్ ఉంచాం కదండి, దాన్ని కూడా క్లోజ్ చేసి చుట్టూ స్టిచ్ చేసుకొని రావాలి. చుట్టూ దాన్ని కంప్లీట్ చేసే విధంగా చుట్టూ ఒక స్టిచ్ చివర్లో ఎడ్జ్లో వచ్చే విధంగా ఒక కుట్టు కుట్టుకోవాలండి.
చివర్లోనే అనమాట తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం ఒక సర్కిల్ షేప్లో అయింది కదండి మనం కుట్టుకున్న పీసు. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి చివరి నుండి వన్ సెంటీమీటర్ విడ్త్లో ఒక మార్క్ వేసుకోవాలి. వన్ ఓన్లీ వన్ సెంటీమీటర్లోనే చుట్టూ వేసేసుకోవాలండి, రౌండ్గా వేసేసుకోవాలి. అవన్నీ డ్రా చేసేసుకోవాలి, అంటే కరెక్ట్గా వచ్చే విధంగా. అలా వేసేసుకున్న తర్వాత ఇలాంటి ఎలాస్టిక్ ఉంటుంది కదండి, చిన్నదనమాట, దీన్ని దానిపైన స్టార్ట్ చేయాలండి. ఎక్కువ నెంబర్ స్టిచ్ పెట్టాలన్నమాట, ఫోర్త్ కానీ అలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. పాదం పెట్టిన తర్వాత మనం ఎలాస్టిక్ని ఇలా లాగుతూ ఉండాలి మన వైపుకు. టైట్గా లాగినప్పుడు అలా ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట, మనకు చిన్న చిన్న కుచ్చి మాదిరిగా వస్తుంది చూడండి. ఓన్లీ ఎలాస్టిక్ లాగడంతో వచ్చేస్తుందండి. ఇప్పుడు కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఆ ఎలాస్టిక్ని కట్ చేయొద్దండి. అలా చూ తీసేసిన తర్వాత కరెక్ట్గా ఈ ప్లేస్ నుండి ఆ ప్లేస్ వరకు అక్కడ దీన్ని ఒక కుట్టు వేసేసుకోవాలి. అయితే ఈ ఎలాస్టిక్ ఎంత ఉంచాలనుకుంటారు కదా, ఒక నైన్ సెంటీమీటర్స్ అలా ఉంచొచ్చండి, టెన్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఆ చివర్లో కరెక్ట్గా స్ట్రైట్గా ఉండే విధంగా అక్కడ ఒక స్టిచ్ వేసుకోవడమే అంతే. చూడండి ఎంత ముద్దుగా ఉండే క్యాప్ తయారైపోయిందండి. మనం పిల్లలకి మంచిగా ఇలా గిఫ్ట్గా ఇచ్చామనుకోండి ఎంత సంతోషపడతారు. మా పాప చిన్నప్పుడు మిస్సమ్మ ఫ్రాక్ అని ఒకటి స్టిచ్ చేశాను అనమాట. దానికి కూడా అందులో క్లాత్ తోటే ఇలా కుట్టేసేది, అంటే కొన్ని డ్రెస్సెస్లోనే ఆ క్లాత్ తోటే కుట్టేది అనమాట. చూడండి ఆ క్యాప్ నేను స్టిచ్ చేసింది ఆ బు చిన్న పాప పెట్టేసుకుంటే ఎంత ముద్దుగుందో చూసారా. అలా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళని కాదండి, ఒకసారి ట్రై చేస్తే ఈ బ్లౌజ్ పీసెస్ తోటి ఇలా మనం గిఫ్ట్లుగా ఇవ్వచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.